ెస్ వైర్లెస్ వైర్ హాకదెస్ కడే కనెక్ట్ మిట్ అది మెసేజ్ పట్కూడదు మాట్స్బు అదే నమ్మే ఇంటర్నెట్ అంతా అది ఇంటర్నెట్ అంతా ఇది ఇలా నెట్ ఎలా కంప్యూటర్ ఇల్ కంప్యూటర్ హెంట్ కొడతారు ఈ ఆప్ అని ఎలా కడ ఫార్ దేశం పాక అమెంట్ కంప్యూటర్ ఇంటర్నెట్ కంపెనీ మొబైల్ ఇంటర్నెట్ కంపెనీ కంపెనీ కంప్యూటర్ ಒಂದೇ ಒಂದು ಒಂದು ದಾರಿಯಲ್ಲಿ ಈಗ ಹೋಗ್ಬಹುದು ಬರ್ ಬರೀಲಿಕ್ಕೆ ಆಗುದಿಲ್ಲ ಸೊ ಅವನ ಡ್ರೈವರಿಗೆ ಮೊದಲೇ ಗೊತ್ತಾಗ್ತದೆ ಓದ್ಕೊಳ್ಳಿ ರೋಡ್ ಹತ್ರ ಓದ್ಕೊಳ್ಲಿಕ್ಕೆ ಗೊತ್ತಾಗ ಒನ್ ವೇ ಇದೆ ಮತ್ತೆ ಆ ಕಡೆಗೆ ನಾವು ಎಂಟ್ರಿ ಹೊಡಿ ಬರುತ್ತೆ ಓಕೆ